జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా వల్లెపు రజనీని నియమించారు. జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఆదేశాల మేరకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పెరుమాళ్ల పద్మజ యాదవ్ చేతుల మీదుగా నెల్లూరు బీవీనగర్లో శనివారం బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో ఈ మేరకు నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పెరుమాళ్ల పద్మజ యాదవ్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో బీసీ మహిళా సంఘాన్ని మరింత బలోపేతం చేసేందుకు నిర్ణయం తీసుకున్నామని, అందులో భాగంగా వల్లెపు రజనీని జిల్లా అధ్యక్షురాలుగా నియమించామన్నారు.
సంఘం ఆధ్వర్యంలో కొత్త కమిటీలని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు బీసీ సమస్యల మీద కృష్ణయ్య గారు నలభై సంవత్సరాల ఉద్యమాలు చేశాడు, నలభై సంవత్సరాల పోరాటం. ఎందుకంటే బీసీలు అందరూ కూడా వెనుకబడి ఉన్నారు, బడుగు బలహీన వర్గాలుగా మిగిలిపోకూడదు. బీసీ విద్యార్థులు కూడా చాలామంది చదువుకునేదానికి ఇబ్బంది పడుతున్నారు, హాస్టళ్లలో కూడా సరిగా ఫుడ్ లేదనే నినాదంతో ఆయన నలభై సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేసి బీసీలందరికి కూడా బీసీ రిజర్వేషన్ తెచ్చిపెట్టినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన అడుగుజాడలో మేమందరం కూడా నడిచేదానికి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని నా మహిళా సంఘం తరఫున నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు చట్టసభల్లోనైతేనేమి బీసీలకు రిజర్వేషన్లు కావాలి. అంతేకాకుండా విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ని కూడా ఇంకా చూడాలి. అంతేకాకుండా హాస్టల్స్లో కూడా బీసీ హాస్టల్స్లో మంచి ఫుడ్డు, మంచి బియ్యాన్ని, వాళ్ళకి కాస్మెటిక్స్ని అన్నిటినీ అందించాలని ఆయన ఆశయం. కాబట్టి మేమందరం కూడా ఆయన అడుగుజాడల్లో చే ప్రయాణం చేస్తాము. అంతేకాకుండా ఈరోజు మన నెల్లూరు జిల్లా నుంచి మన వడ్డెర కమిటీ అధ్యక్షురాలైనటువంటి వల్లెపు రజనీ గారిని నియమించడం జరిగింది. ఆమె కూడా ఈరోజు మా సంక్షేమ సంఘాన్ని చూసి ఆమె పనిచేసేదానికి సిద్ధపడింది.
వడ్డెర కమ్యూనిటీ మహిళా అధ్యక్షురాలిని, నెల్లూరు జిల్లా మహిళా బీసీ అధ్యక్షురాలుగా నన్ను ఎంపిక చేయటం జరిగింది మేడం గారు, పద్మజ మేడం గారు. కావున నాకు ఇచ్చిన ఈ పని నేను జాగ్రత్తగా చేసుకుంటానని, చేస్తానని, బీసీలందరికీ నేను న్యాయం చేకూరుస్తానని చెప్పుకుంటున్నాను.
ఎక్కడైనా అన్యాయం జరిగితే బీసీల్లో ఏ విధంగా కృష్ణయ్య పరిగెడుతున్నాడో చూస్తున్నాము. చాలా ఆయన అంటే మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే చాలామంది అభిమానిస్తుంటారు. ఈరోజు వల్లెపు రజని గారు ఈ కార్యక్రమానికి మా అధ్యక్షుడిగా ఊహించి ప్రెసిడెంట్గా, నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్గా ఆయనకి ఇస్తున్నందుకు చాలా సంతోషం. అట్లాగే పద్మజ చాలా కార్యక్రమాలు పోరాటం చేస్తుంది బీసీల తరఫున. మేము కూడా ఏదైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే వచ్చి సాల్వ్ చేస్తామని తెలియజేస్తాం.